ఆఖరికి శివాజీ మాటలకి ఎంతో కష్టపడి ఆడినప్పటికీ శివాజీ ఆడిన మాటలకి అయితే ఏడ్చేసిన పల్లవి ప్రశాంత్ని మనందరం చూడొచ్చు. ఇక ఫైనల్ టాస్క్ వరకు చేరుకున్నాడు. పట్టు వదలని విక్రమ అంటూ టికెట్ ఫినాలే రేస్లో అర్జున్ అంబటి అమర్దీప్లతో ఎంతో గట్టి పోటీ ఇచ్చాడు. అయితే ఇప్పటికే ఎనిమిది రౌండ్లు తొమ్మిది రౌండ్లు అవుతూ వచ్చేసాయి బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలే రేస్ కోసం. అన్ని టాస్క్లో కూడా అమర్దీప్ ఎక్కడ కూడా పట్టు వదలలేదు. అసలు రైతు బిడ్డ పల్లె బిడ్డ అంటే ఎలా ఉంటాడనేది చూపిస్తూ వచ్చేసాడు. రీసెంట్గా జరిగిన ఇసుక టాస్క్లో కూడా ఎంతో చురుకుగా అయితే ఒక జంతువు ఇసుకని తవ్వినట్లు ఎంతో చక్కగా తవ్వి అందరినీ ఆకట్టుకున్నాడు. ఐదే ఐదు నిమిషాల్లో అయితే ఆటని ఫినిష్ కూడా చేసేసాడు. అటువంటి పల్లవి ప్రశాంత్ అయితే వరుసగా టాస్క్లు ఆడడం వల్ల తనలో అయితే ఏమాత్రం బలం మిగలేదు. ఆఖరికి ఇటీవల జరిగిన ఇప్పుడు ఫైనల్ టాస్క్ అయిన పట్టు వదలని విక్రమ టాస్క్లో కూడా ఓడిపోవాల్సి వచ్చింది. అది కూడా అమర్దీప్ అర్జున్ అంబటి చేతుల మీదుగా. ఈ విషయాన్ని ఏమాత్రం సహించలేకపోయారు. అంతలోనే శివాజీ కూడా ఒరే తిన్నది ఏం చేస్తున్నావురా అంటూ అనడంతో ఇంకా బాధపడిపోతూ వచ్చేసాడు. అన్న కూడా ఏంటి ఇలా నన్ను అర్థం చేసుకోవట్లేదు అని. అయితే ప్రశాంత్ అయితే గార్డెన్ ఏరియాలో అక్కడే పడుకొని అక్కడే ఏడ్చేయడం జరిగింది. కళ్ళల్లో నీళ్లు చూసిన గానే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ సైతం చాలా డిసప్పాయింట్ ఫీల్ అయ్యారనే చెప్పొచ్చు.